ఓం నమస్తే అండి. నేను నా జీవితంలో ఉన్న సమస్యలకి సమాధానం వెతుకుతూ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ గురించి అధ్యయనం చేశానండి. అప్పుడు నాకు తెలిసిన కొన్ని విషయాలు ఏంటంటే, ఇతిహాసం కొద్దిగా చదివాను, అయినప్పటికీ ఇతిహాసంలో ఉన్న కొంతమంది ప్రముఖ వ్యక్తుల గురించి అర్థమైంది. అయితే ఈ విషయం వాళ్ళతో స్వయంగా చెప్తే వాళ్ళు సంతోషిస్తారు అని అనిపించింది. అందుకని ఒక పెద్ద గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురుగారు మీ వెనుక జన్మల్లో ఒక జన్మ గురించి నాకు తెలుసు అని అన్నాను. అంటే వారు ఎప్పుడు తెలిసింది అన్నారు. కొన్ని నెలల క్రితం అని అన్నాను. ఓకే, అది మంచి అయినా సరే చెడైనా సరే వెనకాడకుండా చెప్పు అని అన్నారు. అప్పుడు నేను మంచేనండి, మహర్షి వశిష్ఠుల గారు మీరే అన్నాను. సంతోషం కలిగింది వారికి. వెంటనే అయితే నేను ఇప్పుడు ఇలా కింది స్థాయిలో ఇంత కింద ఎందుకున్నాను చెప్పు అని అన్నారు. ఏది చెప్పమన్నారు? అయితే ఇది చెప్పాలి అంటే ఇలా నేను చెప్పలేను, దానికి సెషన్ తీసుకోవాలి, గంట నుంచి 2 గంటల సమయం పట్టచ్చు అన్నాను. మామూలుగా వారు చాలా పెద్ద గురువుగారు, కింది స్థాయిలో లేరు. ఇలా మనకి భగవంతుడి లీల చూడండి, ఎప్పటివో జ్ఞాపకాలు గుర్తు చేస్తారనమాట.
आप अपने पूर्व जन्म में पूज्य गुरु प्रद्युम्न जी अपने पूर्व जन्म में महर्षि वशिष्ठ जी है, ये मेरा शोध कार्य है।